Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కన్నడ నటి రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. నటి రన్యారావు స్మగ్లింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. పదిహేను కేజీల బంగారాన్ని రన్యారావు ఎలా ట్రాన్స్పోర్ట్ చేసిందో తెలిస్తే నివ్వెరపోవాల్సిందే. ఆమె వేసుకున్న జాకెట్ లోపలి భాగంలో కొంత బెల్ట్ రూపంలో కడ్డీలుగా దాచిపెట్టి స్మగ్లింగ్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇంత బంగారమున్న సెక్యూరిటీ సిస్టమ్ గుర్తించలేదు. రన్యారావు డీజీపీ సంబంధీకులు కావడం, కానిస్టేబుల్ బసవరాజు సాయంతో సెక్యూరిటీ సిస్టమ్ ను తప్పించుకునేందుకు ప్రయత్నించింది. అయితే ముందస్తు సమాచారం ఉండడంతో డిఆర్ఐ పోలీసులకు రన్యారావు దొరక తప్పలేదు. రన్యారావు నుంచి అధికారులు స్వాధీనం చేసుకున్న బంగారం విలువ దాదాపు పన్నెండు కోట్ల యాభై ఆరు లక్షలు. రన్యారావును మొదట నాగవరంలోని డిఆర్ఐ ఆఫీస్కు తరలించారు అధికారులు. ఫార్మాలిటీ ఫార్మాలిటీస్ పూర్తయ్యాక పంతొమ్మిది వందల అరవై రెండు కస్టమ్స్ చట్టం కింద రన్యారావును పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ప్రస్తుతం నటి రన్యారావు విచారణ కోసం పరప్పన అగ్రహారంలోని క్వారంటైన్ సెల్లో ఉన్నట్లు తెలుస్తోంది.